శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 21వ సర్గమునందు రావణుని పుష్పక విమానము యమపురి సమీపమునకు చేరుట, యమకింకరులు రావణుని సైన్యములపై విరుచుకొని పడుట, వారి దాటికి రావణుని యోధులు దెబ్బతినుట, రావణుని దెబ్బకు యమభటులు నుగ్గునుగ్గైపోవుట గురించి వివరింపబడినది. అగస్త్యుడు రామునితో ఇట్లు పలుకుచున్నాడు. రామ, ఎక్కడికైనను త్వర త్వరగా వెళ్ళెడి శక్తిగల విప్రోత్తముడైన ఆ నారదుడు ఇక్కడ జరిగిన విశేషములు అన్నిటినీ యథాతథముగా తెలుపుటకై యమసదనమునకు వెళ్ళెను. అప్పుడు అచట యముడు అగ్నిదేవుని సమక్షమున ఆయా ప్రాణులకు నిగ్రహానుగ్రహ రూపఫలములను ఇచ్చుచుండెను. ఆ మహర్షి ఆ దృశ్యమును చూచెను. అంతటా యముడు తన కడకు విచ్చేసిన నారదును చూచి ఆ మహర్షికి విద్యుక్తముగా అర్ఘ్యపాద్యాది సత్కారములను గావించెను. పిమ్మట అతడు ఆ మునిని సుఖాసీనుగా చేసి ఇట్లు వచించెను. దేవగంధర్వుల సేవలను అందుకొనడి ఓ మహర్షి, అందరూ క్షేమమేనా? ఎక్కడను ధర్మమునకు హాని కలుగుటలేదు కదా? నీ శుభాగమనకు గల కారణమేమి? అంతటా పూజ్యుడైన నారద మహర్షి ఇట్లు పలికెను. యమధర్మరాజా, అన్నిటినీ వివరముగా తెలిపెదను, శ్రద్ధగా ఆలకింపుము. నీకు త్వరలో రాబోవు ఆపదను గూర్చి వింటిని, దానికి ప్రతిక్రియను గూర్చి ఆలోచింపవలసి ఉన్నది. పితృరాజా, దశగ్రీవుడు అను పేరుగల నిశాచరుడు గలడు. అతడు తన బలపరాక్రమములతో శత్రువులకు అజేయుడై ఉన్న నిన్ను జయించుటకై నీ సమీపమునకు రానున్నాడు. ప్రభు, ఈ కారణమునచే నేను త్వర త్వరగా ఇచ్చటికి వచ్చి తిని. కాలదండము ఆయుధముగా గల నీకు ఎట్టి ఆపదలు కలుగునో ఏమో. ఆ మహర్షి ఇట్లు పలుకున్నంతలోనే దూరముగా నున్న ఆ రాక్షసుని విమానము కనబడెను. ఉదయ సూర్యకాంతులతో తేజరిల్లుచున్న ఆ విమానము మిరుమిట్లు గొలుపుచు అటే వచ్చుచుండెను. మిగుల బలశాలి అయిన ఆ రావణుడు తన పుష్పక విమానము యొక్క దివ్యమైన వెలుగులతో ఆ ప్రదేశమునందలి చీకట్లను పూర్తిగా తొలగించుచు అచటికి వచ్చెను. మిగుల భుజబలశాలి అయిన ఆ దశగ్రీవుడు అచ్చటచ్చట ప్రాణులు తమ తమ సుకృత దుష్కృత ఫలములను అనుభవించుచుండగా చూచెను. ఇంకనూ అతడు అనుచరులతో కూడిన యముని యొక్క సైనికులను గాంచెను.
అచటి యమభటులు ఉగ్ర స్వరూపములలో ఒప్పుచుండిరి. వారి రూపములు మిక్కిలి భీకరముగా నుండెను. యమకింకరులు అచటి ప్రాణుల్లో కొందరిని వధించుచుండిరి, మరికొందరిని తీవ్రమైన యాతనలకు గురిచేయుచుండిరి. జీవులు ఆ బాధలకు తట్టుకొనలేక తీవ్రముగా గగ్గోలు పెట్టుచుండిరి. ఇంకను కర్ణకఠోరముగా దుర్భరముగా కేకలు పెట్టుచుండిరి. ఆ దృశ్యములను అన్నిటినీ ఆ రావణుడు చూచెను. ప్రాణుల్లో కొందరిని పురుగులు తినివేయుచుండెను. భయంకరమైన కుక్కలు భక్షించుచుండెను. వారు భీకరముగా చెవులు చిల్లులు పడినట్లుగా మొత్తుకొనుచుండిరి. కొందరు యమభటుల తాకిడికి తట్టుకొనలేక పెక్కు వివిధములగు రక్త ప్రవాహములతో కూడిన వైతరణీ నదిలో ఈదులాడుచుండిరి. మరికొందరు మండిపోవుచున్న ఇసుక తిన్నెలపై పదే పదే పొరలాడుచు ఆ తాపములకు తట్టుకొనలేకుండిరి. యమకింకరులు అసిపత్రమునందలి కత్తుల వలె మొనదేలియున్న చెట్లు తోపల యందలి ఆకులతో కొంతమంది పాపాత్ములను చీరివేయుచుండిరి. కొంతమందిని రౌరవ నరకములో త్రోయుచుండిరి. క్షార జల నదులలో ముంచివేయుచుండిరి. కత్తుల అంచులపై నడిపించుచుండిరి. కొంతమంది ఆకలి దప్పులతో అలమటించుచు గొంతులను తడుపుకొనుటకై ఒక్క నీటి బొట్టు కొరకు యాచించుచుండిరి. శవములై ఉన్నవారు కొందరు, కృశించి దైన్యముతో పాలిపోయి ఉన్నవారు మరికొందరు, వెంట్రుకలను విరబోసుకుని ఉన్నవారు ఇంకనూ కొందరు ఉండిరి. కొందరు దీనులై మలపంకములను పూసుకొని ఉండిరి. ఎండిపోయిన దేహములతో అంతటినూ పరుగులు తీయుచుండిరి. ఈ విధముగా యాతనల పాలై ఉన్న వందల వేల కొలది జీవులను రావణుడు తన మార్గమునందు గమనించెను. పిమ్మట దశగ్రీవుడు తన దృష్టిని మరొక వైపునకు మరల్చెను. అచట పుణ్యాత్ములైన జీవులు తమ సుకృత కర్మల ప్రభావమున శ్రేష్టమైన గృహముల్లో నివసించుచు గీతములతో, వాద్యగోష్ఠులతో, మనోహర నాదములతో ఆనందించుచుండిరి. వారిలో గృహదానములను చేసిన వారు చక్కని భవనంలో నివసించుచును, గోదానములను వనర్చిన వారు గోక్షీరములను ఆస్వాదించుచును, అన్నదానములను గావించిన వారు రుచికరమైన ఆహార పదార్థములను భుజించుచును తమ పుణ్య కర్మల ఫలములను అనుభవించుచుండిరి. మహాబాహువు రాక్షసరాజు అయిన రావణుడు తమ దివ్య తేజస్సులతో విరాజిల్లుచున్న మరికొంతమంది ధర్మాత్ములను గావించెను. వారు బంగారు ఆభరణములను, మణిహారములను, ముత్యాల సరములను ధరించి వనితలతో చేరి సంతోషించుచుండిరి.
తామొనర్చిన దుష్కర్మల ఫలితముగా రంపపు కోతలను వివిధములగు యాతనలను అనుభవించుచున్న ప్రాణులకు బలశాలి అయిన రావణుడు తన బలపరాక్రమముల ద్వారా విముక్తిని కలిగించెను. రావణాసురుని వలన విముక్తిని పొందిన జీవులు ఎన్నడనూ తలంపని అనూహ్యమైన సుఖములను క్షణకాలము పాటు అనుభవించిరి. మిగుల ప్రభావశాలి అయిన దశగ్రీవుడు ప్రేతాత్మలకు విముక్తి కలిగించుచుండగా యమదూతలు మిక్కిలి క్రుద్ధులై ఆ రాక్షసరాజుపై విరుచుకొని పడిరి. అనంతరము యమధర్మరాజు యొక్క యోధులు శూరులు రావణుని మీదికి పరుగిడుచు చేసిన కోలాహల ధ్వనులు అన్ని దిక్కుల నుండి వినవచ్చెను. పిమ్మట వీరులైన యమభటులు పుష్పక విమానంపై ఈటెలను, ఇనుపకట్ల గుదియలను, శూలములను, ముసలములను, బల్లెములను, తోమరములను వందల వేల కొలదిగా వర్షింపచేసిరి. పూలపైన తుమ్మెదల గుంపులు వలె ఆ విమానంపై దాడి చేసి అందరి ఆసనములను, మేడలను, వేదికలను, ఆస్తరణములను తమ ప్రాసాది ఆయుధములతో ధ్వంసమునర్చిరి. దేవతలకు స్థానమైన ఆ పుష్పక విమానమును ఆ కింకరులు యుద్ధమున ఎంతగా భగ్నమనొచ్చుచున్నను బ్రహ్మ యొక్క ప్రభావమున అది యథాప్రకారము చెక్కు చెదరకయుండెను. మహాత్ముడైన యముని సేన మిగుల బలోపేతమైనది. అందు అసంఖ్యాక యోధులు గలరు. వందల వేల కొలదిగానున్న ఆ శూరులు శత్రుభయంకరముగా పురోగమించుచుండిరి. అంతటా మహావీరులైన రావణుని సచివులు రావణుడు యముని పక్షమునకు చెందిన యోధులపై దాడికి దిగి అచట్నున్న వృక్షములను, కొండలను, వందల కొలది మహాప్రాసాదములను పెకలించి యుద్ధము చేయసాగిరి. ఆ రాక్షసరాజు యొక్క అమాత్యులు యమకింకరుల యొక్క శస్త్రములచే మిగుల దెబ్బతినిరి. వారి అవయవములన్నీయును రక్తసిక్తములైనను. అయినను వారు భీకరముగా మహాయుద్ధమనర్చిరి. ఆజానుబాహుడువైన రామ, మహాబలపరాక్రమము గల యముని భటలు, రావణుని మంత్రులు తీవ్రమైన ఆయుధములతో భీకరముగా పోరాడుచుండిరి. పిమ్మట మహాబలశాలులైన యముని పక్షమునందలి యోధులు రాక్షస సచివులను వీడి సరాసరి రావణుని మీదనే శూల పరంపరతో గట్టిగా దాడి చేసిరి. అంతటా ఆ రాక్షసరాజు యొక్క శరీరము కింకరుల శూలముల దాటికి నుగ్గునుగ్గై రక్తసిక్తమాయెను.
అప్పుడు పుష్పక విమానం నందున్న రావణుడు బావుగా వికసించిన పువ్వులు గల అశోక వృక్షము వలె భాసిల్లెను. మిగుల బలశాలి అయిన ఆ దశగ్రీవుడు శూలములను, గదలను, ఈటెలను, బల్లెములను, తోమరములను, బాణములను, ముసలములను, శిలలను, వృక్షములను శక్తి కొలదిగా ప్రయోగించెను. ఇంకనూ అతడు భూతలమున యముని సైనికులపై తరువులను, మహాశిలలను, శస్త్రములను అవిచ్ఛిన్నముగా వర్షింపజేసెను. వందల వేల కొలతగా నున్న ఆ యమభటులు ఒక్కటిగా నిలిచి దశాననుడు ప్రయోగించిన ఆయుధములన్నిటినీ చిన్నాభిన్నమొనర్చిరి. అతని అస్త్రములను నివారించుచు రావణుడు ఒంటరిగా చేసి అతనిపై దెబ్బతీసిరి. మేఘ సముదాయములు పర్వతం చుట్టూను వర్షధారలను కురిపించినట్లుగా ఆ యమభటులు రావణుని చుట్టుముట్టి బిండిపాలములను, శూలములను పరంపరగా ప్రయోగించుచు ఆ రాక్షసరాజునకు ఊపిరి సలపకుండా చేసిరి. యముని సైనికుల ధాటికి రావణుని కవచము దెబ్బతిని క్రిందపడిపోయెను. అతని శరీరము అంతయు గాయపడి రక్తధారలతో తడిసిపోయెను. అంతట రావణుడు క్రుద్ధుడై పుష్పక విమానమును వీడి భూమి మీదకి దిగెను. అనంతరము ఆ రాక్షసరాజు క్షణకాలములో త్రిప్పుకొని ధనుర్బాణములను చేబూని సమరోత్సాహి అయి నిలిచెను. పిదప అతడు క్రుద్ధుడై యముని వలె భీకరుడై ఒప్పారెను. పిమ్మట రావణుడు ధనస్సునందు దివ్యమైన పాశుపతాస్త్రమును సంధించి ఆ యమమోదు యోధులను ఉద్దేశించి నిలువుడు నిలువుడు అని పలుకుచూ ధనుస్సును లాగెను. ఇంద్రునకు శత్రువైన ఆ రావణుడు క్రుద్ధుడై యుద్ధభూమి యందు ధనుస్సును ఆకర్ణాంతము లాగిన పిమ్మట శంకరుడు త్రిపురాసునిపై వలె ఆ పాశుపతాస్త్రమును యముని యోధులపై ప్రయోగించెను. వేసవికాలమునందు అడవిని దహించి వేయుచు అంతటిని వ్యాపించు దావాగ్ని వలె రావణుని పాశుపతాస్త్రము యొక్క రూపము పొగలులేని అగ్నిమండలమై తేజరిల్లెను. సమరరంగమున రావణుచే ప్రయోగించబడిన ఆ అస్త్రము నిప్పులను చిమ్ముచు పొదలను వృక్షములను భస్మము గావించుచు దూసుకుని పోవుచుండెను. ఆ అస్త్రముచే సృజించబడిన రాక్షస యోధులు దాన్ని అనుసరించుచుండిరి. ఆ అస్త్రము యొక్క తేజ ప్రభావమున యముని సైన్యములు దగ్ధములై దావాగ్నిచే మాడి మసైన వృక్షము వలె కదన రంగమున నేలగూలిరి.
అనంతరము తీవ్రమైన పరాక్రమం గల ఆ raavan డు సచివులతో కూడి భూమి కంపించిపోవునట్లుగా బిగ్గరగా సింహగర్జన మొనర్చెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు 21వ సర్గం సమాప్తం.